నేను ఆటో ఎక్కి అచ్యుతాపురం నుండి ఇక్కడికి వస్తున్నా. ఇక్కడికి వస్తున్నప్పుడు సోమవారం నిష్టలో ఉన్న, వ్రతంలో ఉన్న ఒక సహోదరుని ఆటో ఎక్కా. ఒక సహోదరుని ఆటో ఎక్కితే ఆ సహోదరుడు అంటున్నాడు, ఎక్కడికి వెళ్తున్నారండి మీరు అన్నాడు. మేము మీటింగ్స్కి వెళ్తున్నామండి అన్న. మీటింగ్స్కి వెళ్తున్నారా అన్నాడు. ఆ ఏ ఇక్కడికి ఎవరున్నారండి పాస్టర్ గారు అంటే, ఒక ఆయన మా ఉప్పాడు నుండి వచ్చాడు. ఏ అక్కడి నుండి ఇక్కడికి ఎందుకు వచ్చేసాడు, ఏ అక్కడ పెట్టుకోవచ్చు కదంటే, లేదండి ఆయన కూడా మీలాగా ఆటో వేసేవాడు, ఆయనకి ఉప్పాడలో రెండు ఇల్లు ఉన్నాయి, రోజుకి మూడు వేలు సంపాదించేవాడు, చాలా సంపాదించేవాడు. కానీ ఇన్ని వదిలేసి ఇక్కడ ఎవరు లేరు, కానీ ఇక్కడికి వచ్చేసాడు. ఎందుకు వచ్చేసాడు అనుకుంటున్నారా? అతనికి ఒక భారం, మీరందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన త్వరగా వస్తున్నాడు, మన దేశం మీదకి, మన గ్రామం మీదకి, కుటుంబాలకి మీదకి రాబోతున్న ఉపద్రవాన్ని గురించి తెలియజేస్తారు. దేవునికి స్తోత్రం. సేవకుడు అంటే ఎవరు అనుకుంటున్నారో, ప్రవక్త అంటే ఎవరు అనుకుంటున్నారో? పాడు చేసేవాడు కాదు, దేశాన్ని నాశనం చేసేవాడు కాదు, దేశంలో విభేదాలు సృష్టించేవాడు కాదు దేవుని సేవకుడు. దేవుని సేవకుడు అంటే ఎవరు అనుకుంటున్నా? యిర్మీయాను చూడండి. అయ్యా ఇశ్రాయేలీయులారా, మీరు బబులోను దేశానికి చెరగొనిపోతారు. అబ్రహాంతో దేవుడు చెప్తున్నాడు, నీ పితరులు తమది కాని పరదేశంలో నాలుగు వందల సంవత్సరాలు ఉంటారు. ఇంతకీ ప్రవక్త అంటే ఎవరంటే ఒక దేశం మీదకి, ఒక గ్రామం మీదకి, ఒక ప్రాంతం మీదకి ఏ ఉపద్రవం వస్తుందో, pudimadaka ప్రజలారా, కడపాలెం గ్రామ కాపురస్తులారా, సేవకుడంటే ఎవరు అనుకుంటున్నారు? ప్రవక్త అంటే ఎవరు అనుకుంటున్నారు? అతడు మీ గ్రామంలో, మీ కుటుంబంలో, మీ లేకపోతే మీ ప్రాంత పరిస్థితుల్లో ఏమి జరగబోతుందో ఆయన మీకు తెలియజేసేవాడు. దేవునికి స్తోత్ర. మరి ఎలా తెలియజేస్తాడయ్యా అంటే అతడు దేవుని ప్రతినిధి, ఉద్యోగస్తుడు కాదు. అతను ఆ నిష్టలో ఉన్న, వ్రతంలో ఉన్న ఆ సహోదరుడు అంటున్నాడు, మరి పోషణ ఎలాగుంటుందండి? పోషణ ఎలాగొస్తుంది? పోషణ ఏముందండి, అన్ని విడిచిపెట్టుకుని ఇక్కడికి వచ్చాడు, దేవుడిని మాట కొలది వచ్చాడు. పిలిచిన దేవుడు ఆ సేవకుణ్ణి ఖచ్చితంగా పోషిస్తాడు. దేవునికి స్తోత్ర. ఎందుకు? ప్రాంతం నశించిపోకుండా గ్రామం బాగుపడాలంటే, యవనస్తులు సరైన మార్గంలో నడవాలంటే, ఏ సేవకుడైనా, బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్న ఏ సేవకుడైనా సమాజానికి చెడు బోధించేవాడు కాదు, సత్యాన్నే బోధిస్తాడు. సేవకుడు సత్యాన్ని బోధిస్తాడండి. దుర్మార్గత నుండి ఆ దూరం అయిపోవాలని చెప్తాడు.
స్వర్గానికి మార్గం ఏంటో చెప్తాడు. నా పాయింట్ ఏంటంటే, సేవకుడంటే మా ఉప్పాడ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ యొక్క మాజీ ఎమ్మెల్యే గారు ఎస్విఎస్ఎన్ వర్మ గారు అంటారు. వర్మ గారు అంటారు, సేవకులు వీళ్ళు దైవదూతలు అంటారు. దేవునికి స్తోత్రం. ఏ దూతలంట? మరి ఎలాగ దైవదూతలు అయ్యారంటే దేవుడి దగ్గర నుండి వర్తమానాన్ని తీసుకొని దేశానికి లేకపోతే ప్రాంతానికి గ్రామానికి తెలియజేసేవాడు సేవకుడు. అలాంటి సేవకుడు మీకే నష్టం చేస్తాడు? నా పాయింట్ అర్థం అవుతుందా? నా పాయింట్ ఏంటంటే, నిన్ను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్టు. నువ్వు సేవకుని చేర్చుకుంటే సృష్టికర్త అయిన దేవుడు నీ ఇంటికి వస్తాడు. సర్వలోకాన్ని సృజించి సత్యవంతుడైన దేవుడు నీ కోసం ప్రాణం పెట్టి ఆ చనిపోయి తిరిగి లేచిన దేవుడు నీ ఇంటికి వస్తాడు. దేవుడు స్వయంగా చెప్పాడు, నిన్ను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుంటాడయ్యా. సేవకుని ద్వేషిస్తున్నావు అంటే ఎవరిని ద్వేషిస్తున్నావు? చార్లీ కిర్క్ని చంపేశారంటే, పగడాల ప్రవీణ్ గారిని చంపేశారంటే జాగ్రత్త. వాళ్ళందరూ ఎవరో క్రీస్తు ప్రతినిధులు, సత్యాన్ని బోధించేవారు, సత్య మార్గంలో సమాజాన్ని నడిపించేవాళ్ళు. కొన్నిసార్లు నీకు చులకనగా ఉండొచ్చు. అబ్రహాం కూడా పరాయి దేశానికి వెళ్ళాడు, ఫిలిస్తీ దేశానికి వెళ్ళాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళాడు, కానాన్ దేశానికి వెళ్ళాడు, ఫిలిస్తీ దేశానికి వెళ్ళాడంట. అబీమెలెకు రాజు, డబ్బున్నవాడు, అధికారం ఉంది, పదవి ఉంది, ఏదన్నా చేయొచ్చు అనుకుంటున్నాడంట. ఆ సారా చాలా అందగత్తి అంట. చాలా మంది క్రైస్తవులు మందిరానికి వచ్చే స్త్రీలను కామెంట్ చేస్తారు, జాగ్రత్త. కామెంట్ చేయకు, యేసుబాబులు అని అనకో, యేసుబాబులే. ఆ బాబు ఎలాంటి బాబు తెలుసా? అబీమెలెకు రాజుతో చెప్తున్నాడు, నీ ఇంటికి తీసి తెచ్చుకున్న ఆమెను ముట్టుకుంటే సాకు కూడా సత్తావు అన్నాడు. ఆమె విషయంలో నువ్వు సచ్చినవాడు సుమా. తర్వాత మాట నాకు సాకు అనిపించింది, అతడు ప్రవక్త. ఎవరంట? అతడు ప్రార్థన చేత బ్రతికితావు, లేకపోతే మటాస్ మినిస్టర్లు కలిసిపోతావు. దేవునికి స్తోత్రం. ఆ సేవకుడు అంటే ఎవరు అనుకుంటున్నా? నాకు సాకు. విశ్వాసులకు మాట చెప్పనా? ఇది మీకు సువార్త ఉద్యమ సభ. సేవకుడిని విశ్వాసులు మీ ఇంటికి చేర్చుకునేటప్పుడు ఎలా చేర్చుకోవాలో తెలుసా? ప్రవక్తని చేర్చుకోవాలంట. చాలామందికి విశ్వాసులకి సేవకుడు అంటే చులకన. ఒళ్ళు దగ్గర దేవుడు నాతో మాట్లాడితే నాకు అది వైబ్రేట్ అవుతుంది. నేను ఒక ఆలోచనతో వచ్చాను అనమాట. ఒక విషయం చెప్దామని అంటే, ఏ నువ్వెందుకురా కంగారు పడతా? ప్రవక్తని ప్రవక్తను చేర్చుకుంటే, ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలాన్ని. సేవకుని ఎలా చేర్చుకోవాలో తెలుసా? గ్రామమా, పట్టణమా, ప్రవక్త అంటే ఎవరు? సమాజం మీదకి వచ్చే కీడును గూర్చి బోధించేవాడు.